శృంగేరి జగద్గురు ధర్మ విజయయాత్రలో శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారికి వచ్చిన కారుకి కూడా అట్లా చూడండి, క్రేన్ తోటి అలా దండ వేశారు. అంతా స్వాగత సత్కారాలు ఎంతో అద్భుతంగా చేశారు. అయితే ఆయన వచ్చాక స్పీచ్ ఇచ్చారు ధర్మం గురించి, వైదిక ధర్మం అని, సనాతన ధర్మం గురించి చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. అదంతా రికార్డ్ చేశాను, అయితే పెడుతున్నాను వినండి. అంత చాలా స్పష్టంగా మంచిగా చెప్పారు ధర్మం గురించి. అంటే ఇది ధర్మ విజయయాత్రే కదా.
ఇటువంటి పేరుని పెట్టారు. ఎందుకంటే ఇదివరకటి కాలంలో ఏదైనా ఒక వ్యక్తికి కానీ ఒక వస్తువు కానీ పేరు పెట్టాలి అని అంటే చాలా ఆలోచించి పెట్టేవాడు. అంటే ఆ పేరుని బట్టే దాని యొక్క గొప్పతనం తెలియాలి అనేటటువంటి ఆలోచనతో పేర్లు పెడుతూ ఉండేవాళ్ళు. ఏదో ఇప్పటి కాలంలో అయితే ఏం అర్థం ఉండదు, అసలు అర్థం లేని పేర్లు పెడుతూ ఉంటారు ఇప్పటి కాలంలో అయితే. అలా ఉండేది కాదు. ఆ ఒక పేరుని పెట్టినప్పుడు దానికి సరైనటువంటి అర్థాన్ని శాస్త్రోక్తంగా, శాస్త్రం ఎందుకంటే ఒక శబ్దానికి ఏమిటి అర్థం అనేటటువంటి విషయాన్ని ఎవరు నిర్ణయం చేయాలి? మనం కాదు నిర్ణయం చేయాల్సింది, వ్యాకరణ శాస్త్రం నిర్ణయం చేయాలి. భాషకి, శబ్దాలకి, వీటన్నిటికీ వ్యాకరణ శాస్త్రం అని ఒకటి ఉంటుంది. ఆ శాస్త్రం ప్రకారం ఆయా శబ్దాలకి ఆయా ప్రతి భాషకి ఉంటుంది. సంస్కృత భాషకు ఉంటుంది, తెలుగు భాషకు ఉంటుంది, ఇలా అన్ని భాషలకి ఒక వ్యాకరణం అని ఉంటుంది. ఆ వ్యాకరణం ప్రకారం ఆయా శబ్దాలకి ఆయా అర్థాలు ఉంటాయి. కాబట్టి దాన్ని మనం తెలుసుకొని అటువంటి గొప్ప అర్థాన్ని ఇచ్చేటటువంటి పేరుని మనం పెట్టాలి. వెనకటి కాలంలో అలా పెడుతూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పటి కాలంలో అలా కాదు. చాలామంది అంటే ఇక్కడ సనాతనం అని ఒక శబ్దం ఉంది. ఈ సనాతనం అనేటటువంటి పదానికి ఏమిటి అర్థం? మనకి ఈ శబ్దాన్ని రెండు చోట్ల మాత్రమే ప్రయోగిస్తాం, రెండు చోట్ల మాత్రమే. మొట్టమొదటిది భగవంతుడి విషయంలో. భగవంతుడికి ఉన్నటువంటి పేర్లలో సనాతనుడు అని ఒక పేరుంది. అదేవిధంగా ఆ తర్వాత మళ్ళీ ఈ శబ్దాన్ని ఎక్కడ ప్రయోగిస్తాము అని అంటే మన యొక్క ధర్మం విషయంలో ఈ శబ్దాన్ని ప్రయోగిస్తాం. ఎందుకు అనంటే ఈ రెండు చోట్ల ప్రయోగించినప్పుడు మాత్రమే ఈ శబ్దానికి సరైనటువంటి అర్థం వస్తుంది. లేకపోతే ఈ అర్థమే పోతుంది, ఈ శబ్దానికి ఈ అర్థం కాస్త అనర్థం అవుతుంది. కాబట్టి ఈ సనాతనం అనేటటువంటి శబ్దానికి ఏమిటి అర్థం అంటే ఆద్యంతములు లేనటువంటిది. భగవంతుడికి ఆద్యంతములు లేవు కాబట్టి ఆయనని సనాతనుడు అని అంటాం. అదేవిధంగా మన యొక్క ధర్మం, దీనికి ఆద్యంతములు లేవు కాబట్టి ఇది అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ధర్మం, అనంతమైనటువంటి అంటే శాశ్వతమైనటువంటి ధర్మం. కాబట్టి దీనికి కూడా ఆద్యంతములు లేవు కాబట్టి దీన్ని సనాతన ధర్మము, సనాతనము అని అన్నారు. ఈ అర్థాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. అంటే ఇక్కడ కొంతమంది ఒక ప్రశ్న అడుగుతారు, ఏమిటి అని అంటే, సరే దీనికి ఈ ధర్మానికి ఆది లేదు అని కావాలంటే చెప్పచ్చు, ఇది అనాది కాలం నుంచి వచ్చినటువంటి ధర్మం అని చెప్పచ్చు, కానీ ఇది శాశ్వతమైనటువంటి ధర్మం అని ఎలా చెప్పగలుగుతాం? ఇది ఎప్పటికీ ఉండేటటువంటి ధర్మం అని ఎలా చెప్పగలరు ఎందుకు అనంటే ఇప్పటి కాలంలో చాలామంది ఏవేవో లెక్కలేసి చెప్తుంటారు, ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఈ ధర్మం అనేది నాశనం అయిపోతుంది, పూర్తిగా క్షీణించిపోతుంది. చాలామంది ప్రతిజ్ఞలు చేసుకొని కూర్చున్నారు, మేము ఏదైనా చేసి ఈ ధర్మాన్ని సంపూర్ణంగా నాశనం చేస్తాము అని చెప్పి ప్రతిజ్ఞలు చేసి కూర్చున్నారు చాలామంది. వాళ్ళ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు, ఎలాగైనా సరే ఈ ధర్మాన్ని నాశనం చేయాలి అని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. కాబట్టి వాళ్ళ ప్రయత్నం అలాగే కొనసాగిందంటే ఇన్నేళ్ళు అయిన తర్వాత మొత్తం ఈ ధర్మం అంతా నాశనం అయిపోతుంది కదా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. నా దగ్గర కొంతమంది అడుగుతారు. నేను వాళ్ళకి చెప్పా, అది కాదు, ప్రతిజ్ఞలు చేయడం వాళ్ళకి మాత్రమే కాదు, మాకు కూడా ప్రతిజ్ఞలు చేయడం వచ్చు, ప్రతిజ్ఞలు చేయడం మాకు కూడా వచ్చు, ప్రతిజ్ఞలు చేసి దాని ప్రకారం పనులు చేయడం మాకు కూడా వచ్చు. వాస్తవంగా ఇంకో విషయం ఏమిటంటే అసలు ఈ ప్రశ్నకి మేము సమాధానం చెప్పవలసినటువంటి అవసరమే లేదు. ఎప్పుడో కృష్ణ పరమాత్మ భగవద్గీతలో సమాధానం చెప్పాడు. ఏమిటి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే ఈ ధర్మానికి సంకష్ట స్థితి ఏర్పడుతుందో అప్పుడు స్వయంగా నేనే అవతరించి ఈ ధర్మాన్ని ఉద్ధరిస్తాను అని స్వయంగా భగవంతుడు చెప్పాడు. ఆ విధంగా ఎన్నోసార్లు చేశాడు కూడా. అనేక విధమైనటువంటి అవతారాల్లో భగవంతుడు చేసినటువంటి పని ఏమిటి అంటే ధర్మోద్ధారం. ఈ ప్రస్తుతం కలియుగంలో శంకర భగవత్పాదాచార్యుల వారి రూపంలోనూ ఆ పరమేశ్వరుడు అవతరించి ఈ కలియుగంలో ఏ విధమైనటువంటి ధర్మరక్షణ చెయ్యాలో ఆ విధంగా, ఎందుకంటే వెనకటి కాలంలో అంతా రాక్షస సంహారం చేసి ధర్మోద్ధారం చేయవలసి ఉండింది. కానీ కలియుగంలో రాక్షస సంహారం చేయవలసినటువంటి అవసరం లేదు. మరి ఏం చేయాలి అంటే జనాల్లో ఉండేటటువంటి అజ్ఞానాన్ని పోగొట్టాలి. అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించాలి. అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటిది ఎవరు, ప్రసాదించేది ఎవరు అని అంటే గురువు. కాబట్టి గురువు రూపంలో అంటే జగద్గురువుల రూపంలో ఆ పరమేశ్వరుడు అంటే శంకరాచార్యుల వారిగా అవతరించాడు. శంకరాచార్యుల వారు ఈ జగత్తు యొక్క ఉద్ధారానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఈ జగత్తుకి ఇచ్చి విశేషంగా అనుగ్రహించారు. కాబట్టి ఎప్పుడెప్పుడైతే ఈ ధర్మానికి సంకష్ట స్థితి అనేది ఏర్పడుతుందో అప్పుడు స్వయంగా నేనే అవతరించి ధర్మాన్ని ఉద్ధరిస్తాను అని భగవంతుడు చెప్పి ఉన్నాడు. అదేవిధంగా చేశాడు. అయితే భగవంతుడు ఎప్పుడు అవతరిస్తాడు అనంటే ఎప్పుడైతే ఇంకెవ్వరి వల్ల ఈ ధర్మాన్ని ఉద్ధరించడం, దీన్ని రక్షించడం అనేది సాధ్యపడదో, అటువంటి పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే భగవంతుడు అవతరిస్తాడు. కానీ అప్పటి వరకు ఈ ధర్మాన్ని కాపాడుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేయవలసినటువంటి కర్తవ్యం ఈ ధర్మ పరంపరలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మన యొక్క ఈ ధర్మాన్ని కాపాడుకోవడానికి విశేషంగా ప్రయత్నం చెయ్యాలి. ఇంకెప్పుడైతే మన వల్ల సాధ్యం కానటువంటి స్థితి వస్తుందో, ధర్మరక్షణ అనేది మన వల్ల సాధ్యం కాదు అనేంత పరిస్థితి వస్తుందో అప్పుడు భగవంతుడు అవతరిస్తాడు. అలా ఎప్పుడు అవతరించాలనేది భగవంతుడికి తెలుసు. తాను అవతరించవలసినటువంటి సమయం భగవంతుడికి చక్కగా తెలుసు. కాబట్టి ఆ సమయంలో మాత్రమే భగవంతుడు అవతరిస్తాడు. కానీ ఈ లోపు ఈ ధర్మానికి ఏమైనా సంకష్ట స్థితి వచ్చింది అని అంటే దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ విషయం గురించి చక్కగా ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధర్మం యొక్క ఆచరణ, ఇక్కడ సంరక్షణ, ధర్మ సంరక్షణ అంటే ఏమిటి? ఏదో ఆయుధాలు పట్టుకొని అన్ని చోట్ల తిరగాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ధర్మ సంరక్షణ చేయడం అటువంటి పరిస్థితి వస్తే అది వేరే విషయం. ఆ పరిస్థితి వచ్చినప్పుడు అది ఎప్పుడో ఒకసారి కానీ రాదు. కానీ ధర్మ సంరక్షణ అంటే ప్రతి వాళ్ళు చేతులు ఆయుధాలు, కర్రలు, కత్తులు పట్టుకొని తిరగడం అది ఇది అని కాదు. దీని యొక్క అర్థం ఏమిటంటే మొట్టమొదటి అసలు ధర్మరక్షణ అంటే ధర్మాన్ని ఆచరించడం. ఎప్పుడైతే మనం ధర్మాన్ని ఆచరిస్తామో అప్పుడు దాన్ని రక్షించినట్టు అవుతుంది. ఆచరణలో ఉన్నంత వరకు ధర్మం అనేది రక్షించబడుతుంది. అంటే ఉదాహరణ చెప్పాలంటే ఈ ప్రపంచంలో అనేక విద్యలు ఉన్నాయి, రకరకాల విద్యలు ఉన్నాయి. ఒక విద్యని మనం సంరక్షించాలంటే ఏం చెయ్యాలి? ఆ విద్యని మనకి చెప్పేటటువంటి పుస్తకం ఏదైతే ఉందో ఆ పుస్తకాన్ని పెట్టుకుని దానికి రోజు పూజ చేసి దాన్ని చక్కగా మంచి పెద్ద బీరువాలో పెట్టి తాళం వేసి పెడితే ఆ విద్యని రక్షించినట్టు అవ్వదు. కేవలం ఆ పుస్తకాన్ని రక్షించినట్టు మాత్రమే అవుతుంది. కానీ ఆ పుస్తకాన్ని తీసి దాంట్లో ఉన్నదాన్ని చదవాలంటే ఏం చేయాలి అంటే ఆ విద్యని నేర్చుకోవాలి. యోగ్యుడైనటువంటి గురువు నుంచి ఆ విద్యను నేర్చుకున్నప్పుడు దాన్ని మనం రక్షించినట్టు అవుతుంది. మనము నేర్చుకోవాలి. యోగ్యుడైనటువంటి గురువు నుంచి ఆ విద్యని సంపూర్ణంగా చక్కగా నేర్చుకొని మళ్ళీ యోగ్యుడైనటువంటి శిష్యులకు దాన్ని ఇచ్చినప్పుడు, నేర్పించినప్పుడు అప్పుడు విద్యని సంరక్షించినట్టు అవుతుంది. అది చేయకుండా, అలా చేయకుండా ఎప్పటి వరకు మనం ఆ పుస్తకాన్ని మాత్రమే పూజిస్తూ ఉంటాము. రోజు పుస్తకానికి అంతా చక్కగా పూజ చేస్తాం, అన్ని అర్చన చేస్తాం, అన్నీ చేస్తామని చేస్తే అప్పుడు ఆ పుస్తకాన్ని, ఆ విద్యని రక్షించినట్టు అవ్వదు. అదేవిధంగా ధర్మాన్ని రక్షించాలి అని అంటే ధర్మాన్ని ఆచరించాలి. ఆచరించినప్పుడు ఆ ధర్మం అనేది రక్షింపబడుతుంది. ధర్మం రక్షింపబడినప్పుడు మనందరం కూడా దాని చేత రక్షింపబడతాం. కాబట్టి ఈ విధంగా ఈ ధర్మాన్ని భగవంతుడు, ఇది శాశ్వతమైనటువంటి ధర్మం, భగవంతుడు దీన్ని ఉద్ధరిస్తాడు. కానీ అప్పటి వరకు దీన్ని ఆచరించి సంరక్షించుకోవాల్సినటువంటి కర్తవ్యం ప్రతి ఒక్కరికి కూడా ఉన్నది. కాబట్టి ఇది సనాతన ధర్మం, ఇది శాశ్వతమైనటువంటి ధర్మం. కాబట్టి ఈ సనాతనం అనేటటువంటి మాటకి ఇది అర్థం. అదేవిధంగా రెండో పదం ఇక్కడ ఏముంది అంటే వైదిక ధర్మం అని అంటున్నాం. వైదికము యొక్క అర్థం ఏమిటి, ఈ పదాన్ని ఎందుకు ప్రయోగించారు అనంటే, ఈ లోకంలో ఏదైనా ఒక విషయం మన చెవిన పడినప్పుడు మనం వెంటనే, ఎవరైనా మనకి చెప్పినప్పుడు మనం వెంటనే ఏం చేస్తామనంటే ఈ విషయానికి ఏమిటి ప్రమాణం అని మనం ఆలోచిస్తాం. ఈ విషయానికి ఒక ప్రమాణం ఉన్నది, ఒక ప్రమాణం ద్వారానే ఈ విషయం చెప్పబడుతూ ఉన్నది అని మనకు తెలిసినప్పుడు మనం దాన్ని ప్రామాణికంగా తీసుకుంటాం. ఒకవేళ దీనికేం ప్రమాణం లేదు, ఊరికే విషయం చెప్తున్నారు తప్ప దీనికి ఏమి ప్రమాణం అనేది సరైనటువంటి ప్రమాణం లేదు, ఆధారాలు లేవు అని అన్నప్పుడు అప్పుడు మనం ఆ విషయాన్ని వదిలేస్తాం. కాబట్టి అక్కడికి ఏమైందనంటే లోకంలో ఏ చిన్న విషయమైనా కూడా దాని వెనక ఒక ప్రమాణ అన్వేషణ అనేది ఒకటి ఉంటుంది. దీనికి ఏమిటి ప్రమాణం, దీనికి ఏమిటి ఆధారం అనేటటువంటి విషయం అనే ఆ ఒక జిజ్ఞాస అనేది తప్పకుండా ఉండవలసి ఉంటుంది. ఆ ప్రమాణం సరిగ్గా నిర్ధారింపబడిన తర్వాతే మనం ఆ విషయాన్ని నమ్ముతాము, దాన్ని తీసుకుంటాం.
కాబట్టి ప్రతి ఒక్క విషయానికి ఒక ప్రమాణం అనేది కావాలి. లోకంలో సామాన్యమైనటువంటి ఈ వ్యావహారిక ప్రపంచంలో ఉండే సామాన్యమైనటువంటి విషయాలకే ఒక ప్రమాణం అనేది కావాల్సిందే అని అన్నప్పుడు ఇంత గొప్ప విషయమైనటువంటి ధర్మానికి ఒక ప్రమాణం అనేది ఉండాల్సిందే అనేటటువంటి విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ధర్మం గురించి విన్నప్పుడు తప్పకుండా దీనికి ఏమిటి ప్రమాణం అనేటటువంటి ఒక ప్రశ్న మన మనస్సులో వస్తుంది. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పడం కోసమే, అంటే ఈ ధర్మం యొక్క పేరుని చెప్పేటప్పుడే దాని యొక్క ప్రమాణం గురించి కూడా చెప్పడం కోసం, మళ్ళీ ఈ ధర్మం గురించి చెప్పి మళ్ళీ దానిపైన దీనికి ఏమిటి ప్రమాణం అనే ప్రశ్న వచ్చి ఆ ప్రశ్నకి సమాధానంగా ఇంకో విషయం ఇంకో మాట చెప్పక్కర్లేదు, అంత దూరం వెళ్లకుండానే ఆ పేరులోనే దీన్ని కలిపారు. అంటే వైదికము అని అంటే వేదములే ప్రమాణములుగా కలిగినటువంటి ధర్మం. వేదముల్లో వేదములు, ఆ వేదములను అనుసరించి వచ్చినటువంటి గ్రంథములు, పురాణ ఇతిహాసాదులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వీటిల్లో ప్రతిపాదింపబడి ఉన్నటువంటి ధర్మము. కాబట్టి దీన్ని వైదిక ధర్మము అని అన్నారు. కాబట్టి వేద ప్రమాణకమైనటువంటి ధర్మం. కాబట్టి దీని యొక్క ప్రమాణం ఏమిటి అనే విషయాన్ని చెప్పడం కోసం వైదికము అనేటటువంటి పదాన్ని అక్కడ వాడారు. ఇంకోటి మూడోది ధర్మము అనేటటువంటి పదం. ఇది చాలా, ఈ ధర్మం అనేటటువంటి పదం ఏదైతే ఉందో ఇప్పటి కాలంలో ఈ ధర్మం అనేటటువంటి పదాన్ని ఎక్కడెక్కడో ప్రయోగిస్తుంటారు. కానీ ఇది చాలా బరువైనటువంటి శబ్దం, అంటే దీనికి చాలా గంభీరమైనటువంటి అర్థం ఉన్నది. ఇక్కడ ధర్మము అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అని అంటే ఆధారము అని దీని యొక్క అర్థం. దేని మీద ఏది ఈ ప్రపంచానికి ఆధారంగా ఉందో, దేని మీదైతే ఈ ప్రపంచం అనేది నిలబడి ఉన్నదో దాన్ని ధర్మము అని అంటారు. కాబట్టి ధర్మము అనేటటువంటి పదానికి ఆధారము అని అర్థం. అంటే సామాన్యంగా ఇది విన్నప్పుడు చాలామందికి ఒక ప్రశ్న ఏమొస్తుంది అంటే, ఇప్పుడు ఆధారం ఆధారం అంటే లోకంలో ఇప్పుడు ఒక కింద ఒక స్తంభం ఉన్నది, దాని మీద ఒక భవనాన్ని నిలబెట్టాం. అప్పుడు ఏమంటాం అంటే కింద ఉండే స్తంభాలకి, ఆ పైనుండే భవనానికి ఈ స్తంభాలే ఆధారం, దీన్ని ఆధార స్తంభం అని అంటాం. అదేవిధంగా ఈ స్తంభాలన్నిటి కూడా భూమి, ఈ నేల అనేది ఆధారం. అంటే ఒకదాని మీద ఒకటి ఉన్నప్పుడు ఆ కిందుండేది పైనుండేదానికి ఆధారము అని లోకంలో మామూలుగా ఈ పదాన్ని ఇలా మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఈ అర్థంలో ఈ శబ్దాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి మరి ఇక్కడ అంటే ఏదైతే ఇంకొక పైన తన పైన ఉండేదాన్ని మోస్తోందో అది దీనికి ఆధారం అనేటటువంటి అర్థంలో ఈ శబ్దాన్ని మనం ప్రయోగిస్తూ ఉంటాం. మరి ప్రపంచానికి ధర్మం అనేది ఆధారం అంటే ఎలాగా, అది ఎలా కుదురుతుంది? ఇట్లా ఏం లేదంటే ధర్మం అని ఇక్కడ ఉంది, దాని మీద ఈ ప్రపంచం అనేది నిలబడి ఉన్నది, ప్రపంచాన్ని ధర్మం మోస్తోంది. ఎలాగైతే ఆ ఇంటిని ఆధార స్తంభాలు మోస్తున్నాయో అలా ఇది మోస్తోంది అని ఏమన్నా ఉందా? అలా లేదు కదా. కాబట్టి ఈ ధర్మాన్ని ఆధారం అని ఎలా అంటారు అని ఒక ప్రశ్న వస్తుంది చాలామందికి. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈ విధంగా ఆధారము అనేటటువంటి శబ్దాన్ని ఏ పదార్థం ఇంకొక పదార్థాన్ని తన మీద మోస్తూ ఉన్నదో, దాని యొక్క భారాన్ని మోస్తూ ఉన్నదో ఆ పదార్థం విషయంలో ఆధారం అనేటటువంటి పదాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం అనేది వాస్తవమే, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ అక్కడ మాత్రమే మనం ఉపయోగించేది కాదు, ఇంకా చాలా అర్థాల్లో ఉపయోగిస్తాం. ఇంకా వేరు వేరే అర్థాల్లో కూడా ఈ ఆధారము అనేటటువంటి పదాలను ఉపయోగిస్తాం. ఎక్కడ ఉపయోగిస్తాం అనంటే, చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలకి ఎవరు ఆధారం అనంటే తల్లిదండ్రులు ఆధారం. ఇదే తల్లిదండ్రులు తర్వాత జీవితం అంతా కష్టపడి ఆ పిల్లలంతా పెంచి పెద్ద చేసి వాళ్ళని ప్రయోజకులను చేసిన తర్వాత వీళ్ళకి వయసు అయిపోతుంది. వయసు అయిపోయిన తర్వాత చిన్నప్పుడు ఉన్నటువంటి శక్తి అంతా ఉండదు, యౌవనంలో ఉన్నటువంటి శక్తి అంతా ఇప్పుడు ఉండదు. వయసు అయిపోయిన తర్వాత వాళ్ళ పనులు చేసుకోవడానికి వాళ్ళ వల్ల కాదు, అటువంటి పరిస్థితిలో ఉంటారు. అప్పుడు ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఎవరు ఆధారం? పిల్లల ఆధారం. ఎవరినైతే వీళ్ళు పెంచారో ఆ పిల్లలు వీళ్ళకి ఆధారం. వీళ్ళు ఈ పిల్లలు చిన్నవాళ్ళుగా ఏమి ఇంకా అసలు జ్ఞానమే లేదు, చాలా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళకి ఆధారం పెద్దవాళ్ళు. కాబట్టి ఈ విధంగా మనం ఈ అర్థంలోనూ ప్రయోగాన్ని చేస్తూ ఉంటాం ఈ పదాన్ని. అంటే చిన్నపిల్లలకి తల్లిదండ్రుల ఆధారం, వయసు అయినటువంటి వృద్ధాప్యంలో ఉండేటటువంటి వాళ్ళకి పిల్లల ఆధారం అని ఈ అర్థంలో కూడా ఆధార శబ్దాన్ని ప్రయోగిస్తాం. అలాగే ఉద్యోగం చేస్తూ ఉన్నారు, ఆ ఉద్యోగంలో సంపాదన సమస్త ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా దేన్నైతే కోరుకుంటారో, అంటే అందరూ అంటే అందరూ, అందరూ అంటే ఏమిటి ఇక్కడ, అదేదో ఈ దేశంలో ఉండేవాళ్ళు ఈ దేశంలో ఉండేవాళ్ళు కాదు అని కాదు, అందరూ కూడా ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా ఏ మూలున్నా, ఒక మహారాజైనా, ఒక సైనికుడైనా, ఒక పేదవాడైనా, ఒక ధనవంతుడైనా, ఒక విద్యావంతుడైనా, ఒక పండితుడైనా, ఒక పామరుడైనా, ఒక మందబుద్ధి ఉన్నటువంటి వాడు, ఒక మందబుద్ధి అయినా, ఒక బుద్ధిశాలి అయినా, ఎవరైనా కూడా అందరూ కూడా ఏ విధమైనటువంటి భేదము లేకుండా కోరుకునేటటువంటిది ఒకటి ఉంది ఈ ప్రపంచం. అందరూ కూడా దాన్నే కోరుకుంటారు. జీవితంలో చేసేటటువంటి ప్రతి క్షణం ప్రతి ప్రయత్నం దానికోసమే చేస్తారు. ఏమిటది అని అంటే సుఖం. అందరూ ఎంత పని చేసినా ఏం చేసినా ఎంత కష్టపడినా కూడా చివరికి కావాల్సినటువంటిది ఏమిటంటే నేను సుఖంగా ఉండాలి, నాకు ఏ విధమైనటువంటి దుఃఖములు లేకుండా నేను సుఖంగా ఉండాలి అనేది అందరికీ ఉండేటటువంటి కోరిక. ఈ కోరిక అనేది ఎవరికైనా ఉండనే ఉంటుంది, ఏ విధమైన తేడా ఉండదు. కాబట్టి ఈ కోరిక అనేది ఏదైతే ఉందో ఇది అందరికీ సమానం. ఈ ప్రపంచంలో ఉండేటటువంటి వాడు ఆస్తికుడైనా నాస్తికుడైనా అందరికీ ఇది సమానం. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఇంత నాకు సుఖం కావాలి, ఇక్కడ ఇంకో కూడా ఒక విషయం ఉంది. అందరూ కూడా నాకు సుఖం కావాలి అని కోరుకుంటూ ఉన్నారు, ఇది ఒక విషయం. అందులోనూ మళ్ళీ ఇక్కడ ఇంకో రెండు విషయాలు ఉన్నాయి. ఈ సుఖం కావాలి అనేటటువంటి దాంట్లో ఇంకో రెండు విషయాలు ఉన్నాయి. ఏమిటా రెండు విషయాలు అంటే, మొట్టమొదటిది సుఖం కావాలి. ఆ సుఖం అనేది ఉన్న దాంట్లో అన్నిటికంటే ఉత్కృష్టంగా ఉండాలి, ఎక్కువ సుఖం కావాలి, అయినంత వరకు ఎక్కువ సుఖం కావాలి.
ఒకటి సుఖం మాత్రం వస్తే సరిపోదు, ఉన్నంత దానిలో ఎక్కువ సుఖం కావాలి అనే ఒక అంశం కూడా అక్కడ ఉంది. అందుకే ఇప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నారు, ఇద్దరు సమానమైనటువంటి శక్తి కలిగిన వారు, ఇద్దరు సమానంగా కష్టపడ్డారు. కానీ ఒకటికి మాత్రం ఎక్కువ సుఖం దొరికింది, ఇంకోటికి తక్కువ దొరికింది. అప్పుడు ఈ తక్కువ దొరికినటువంటి తక్కువ సుఖం ఎవరికైతే వచ్చిందో వాడు ఊరికే కూర్చోడు, ఎందుకు నాకు తక్కువైంది, ఏదో వచ్చింది తక్కువగా వచ్చిన సుఖం సుఖమే కదా, నీకు కావాల్సిన సుఖం తక్కువగా వచ్చిన సుఖం సుఖమే కదా, దాన్ని తీసుకుని హాయిగా ఉండొచ్చు కదా నువ్వు అని అంటే అదెలా కుదురుతుంది, మేము ఇద్దరం సమానంగా కష్టపడ్డాం, వాడికి ఎక్కువ దొరికింది, నాకెందుకు తక్కువ దొరికింది, అంతకంటే ఎక్కువ రావాలని నేను కోరుకోవట్లేదు, కనీసం వాడికి దొరికినంతైనా నాకు రావాలి కదా, ఎందుకు దొరకట్లేదు, ఎక్కడ తేడా జరిగింది, ఏదో దొరికింది కదా అని ఎవరు అందరూ ఊరుకోరు, ఎందుకు ఇంత తక్కువైంది, ఎక్కడ తేడా వచ్చింది అని అందరూ కూడా ఆలోచిస్తారు. ఆ ఎక్కడ తేడా జరిగిందో ఆ విషయాన్ని అన్వేషిస్తారు అందరూ కూడా. ఏదైనా చేసి మళ్ళీ ఆ ఎక్కువ సుఖాన్ని పొందాలి అని ప్రయత్నాన్ని తప్పకుండా అందరూ చేస్తారు. కాబట్టి దీని ద్వారా మనకేం తెలుస్తుంది, సుఖం కావాలి, అందులోనూ ఉన్నంత వరకు ఎక్కువ సుఖం ఏదైతే ఉందో అది కావాలి, అది అందరికీ కూడా కావాలి. కాబట్టి ఇది ఒక విషయం. అలాగే రెండో విషయం ఏమిటి అంటే, ఈ సుఖం అనేది ఏదో కాసేపు వచ్చే